నమస్తే అందరికి T9News కి స్వాగతం. సిరికొండలో ఘనంగా సీఎం రేవంత్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలు, కాంగ్రెస్ నాయకుల సంబరాలు. నిజామాబాద్ రూరల్ సిరికొండ మండల కేంద్రంలో తెలంగాణ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి పుట్టినరోజు సూపర్ గా చేసిండ్రు. ఈ సంబరాల్లో కాంగ్రెస్ పార్టీ యూత్ ప్రెసిడెంట్ ప్రవీణ్ వీర్ గారు, వైస్ ప్రెసిడెంట్ మెట్టల రాము గారు, ఓబీసీ జనరల్ సెక్రటరీ గ్యామ శోభన్ గారు, మైనారిటీ అధ్యక్షుడు సయ్యద్ ఆసిఫ్ గారు, చేపూరి రాజేంద్ర గౌడ్ గారు, కోలిప్యాక రాజు గారు, సలీం ఇంకా పార్టీ నాయకులు వచ్చిండ్రు. కేక్ కట్ చేసి మంచిగా సంబరాలు చేసుకుండ్రు జోరుగా. నాయకులందరూ రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని ఫుల్లుగా పొగిడిండ్రు. ఇంకా ఆయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పిండ్రు. గా వీడియో చూడండి.
నాయకత్వం జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ నాయకత్వం.
ఈరోజు మన ప్రియతమ నేత తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి యంగ్ అండ్ డైనమిక్ రేవంత్ అన్న గారి బర్త్డే సెలబ్రేషన్ చేయడం జరిగింది యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో. రేవంత్ అన్న చాలా ముఖ్యమైన పథకాలు తెచ్చిండు, అన్ని మంచి పనులు చేస్తుండు, యువతకు కూడా చాలా మేలు చేసిండు. అందుకే రాష్ట్ర యువత మొత్తం సంతోషంగా ఉంది. ఈరోజు తెలంగాణ చౌరస్తా సిరికొండలో యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో సెలబ్రేషన్ చేయడం జరిగింది.
ఈరోజు మన ప్రియతమ నాయకులు రేవంత్ అన్న గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలపడం జరుగుతుంది. సిరికొండ మండలం నుంచి అందరూ పెద్ద ఎత్తున పాల్గొని ఈరోజు రేవంత్ అన్నకు శుభాకాంక్షలు తెలియడం జరుగుతుంది. అలాగే మన గవర్నమెంట్ ఇచ్చిన పథకాలు అలాగే కావచ్చు, సన్న బియ్యం కావచ్చు, అలాగే డబుల్ బెడ్రూమ్లు, అలాగే కరెంటు బిల్లు, అలాగే నిరుత మన ఉద్యోగాలు నిరుద్యోగ, అలాగే ఈరోజు మన జూబ్లీ హిల్స్లో అత్యంత అత్యంత మెజారిటీగా మన నవీన్ యాదవ్ అన్న గెలుస్తున్నారు. అదే ఇది మన రేవంత్ అన్న పరిపాలన చాలా బాగుంది. అందరూ చాలా ధన్యవాదాలు తెలుపుతున్నారు. జై కాంగ్రెస్, రేవంత్ అన్న నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం, కాంగ్రెస్, జై కాంగ్రెస్, రేవంత్ అన్న నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం.
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ రేవంత్ నాయకత్వం.
బాబు ఇట్రా, ఇటు ఇట్రా. అది ఫోన్ ఇరా.
తాత.
సపోర్ట్.
నాయకత్వం జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ అన్న నాయకత్వం.